హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మా పిన్నితోని చికెన్ బిర్యానీ మా పిన్నియే రెడీ చేసింది అనమాట. నేను ఎప్పటికీ చెప్తూ ఉంటా కదా, మా పిన్ని చేసిన నెయ్యితోని చేసిన చికెన్ బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టం. ఫ్రై చేసి చేస్తుంది అనమాట. చికెన్ని ఫ్రై చేసి రైస్ కలిపి.
ఫ్రై చేసింది కానీ జర మార్చింది అంటే అనిపిస్తాను, జర కలర్ మారింది.
లేదు లేదు, మాడవలేదు నిజంగా.
లేదు.
బ్రౌన్ ఆనియన్స్ చేసి. అయితే పిన్నికి ఈ రెసిపీ ఎట్లా తెలుసు అని అంటే, ఇదివరకు క్వార్టర్స్లో ఉన్నప్పుడు ఒక పక్కకు ఆంటీ చేసిందట. ఆ ఆంటీ ముస్లిం ఆంటీ చేసిందట.
ముస్లిం ఆంటీ. ముస్లిం.
ఆ ఆంటీ ఎట్లా చేసిందో అట్లనే ఎప్పటికి చేస్తూ ఉంటుంది అనమాట. మేము కొత్త పెళ్లి చేసుకొని నిద్ర చేయడానికి వచ్చినప్పుడు ఈ చికెన్ బిర్యానీ రెసిపీ చేసింది. అప్పటి నుంచి నాకు పిన్ని చేసిన ఈ నెయ్యితో చికెన్ బిర్యానీ అంటే చాలా అంటే చాలా ఇష్టం. నేను ఇట్లా చెప్పి చెప్పి చెప్పి
నాకైతే గుర్తు, మరి పెళ్లి చేసుకొని మేము వచ్చినప్పుడు చేసింది అంటారు, నాకైతే గుర్తులేదు. మరి
<laughs> నువ్వు అట్లాంటివి గుర్తు పెట్టుకో, నేను గుర్తు
మర్చిపోయాను.
ఏమో ఏదో తిండి పెట్టి ఇంత తిన్నాం అనిపించింది నాకైతే.
పెట్టుకున్నా. నాకు ఇది బాగా ఇష్టం అయిపోయింది. నేను ఇట్లా చెప్పి చెప్పి మరి వర్ష కిరణ్ వస్తుంది కదా, స్పెషల్గా చేద్దామని చెప్పేసి పెద్ద గంజు పెట్టి మరి పిన్ని చికెన్ బిర్యానీ చేయడం జరిగింది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నది.
అత్తమ్మ నువ్వు హోటల్ ఉన్నట్టు చేసినావా, ఇక్కడ నువ్వు చేసినట్టు చేసినావా?
హోటల్ ఉన్నట్టు కాదు, ఇది వేరుగా.
ఇంట్లో ఉన్నట్టే.
ఇంట్లో
కానీ హోటల్ ఉన్నట్టు చేస్తే మంచిగా ఉంటుంది. నేను కూడా పోటీలో పాల్గొంటాను వాస్తవానికి.
హోటల్లది ఎప్పటికి తింటారు, ఇది కొంచెం ఇంట్లో స్పెషల్ ఉంటది కదా.
హోటల్లో ఎప్పుడు తింటా, ఇంట్లోది.
ఇంట్లో స్పెషల్ దమన ఏమన్నా ప్రాబ్లం, తెల్లారితే ఏమన్నా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి నేను తింటలేను.
మంచిగా ఏం ప్రాబ్లం కాదు. కొబ్బరి పొడి వేసి మంచిగా బ్రౌన్ ఆనియన్స్ నెయ్యితోని, మెయిన్గా నెయ్యి స్పెషల్ ప్లస్ చికెన్ అయితే ఫ్రై చేసింది అనమాట. ఫ్రై చేసినా కూడా మంచి చికెన్ మంచిగా ఉడికిచ్చి చేస్తూ ఉంటుంది అనమాట.
నువ్వు నెయ్యి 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 అంటూ ఓసారి 2 కిలోల నెయ్యి తాగమని చెప్పాలి, అప్పుడు కానీ తెలుస్తుంది. కానీ
<laughs> లేదు లేదైనా ఏదైనా అమితంగా తింటే కష్టం, మితంగా తింటేనే ఏదైనా మంచిగా ఒంటికి కూడా ఆరోగ్యానికి కూడా మంచిది.
నేను కూడా చెప్పేది అదే, కానీ ఈ పుట్టి పొట్టులు పెట్టి ఎక్కువ తింటాను అనిపిస్తుంది.
నేనైతే <laughs> ఇగో దీనికి కాంబినేషన్గా మిర్చి బజ్జీ పిన్ని వేసింది. ఇంకా చిన్న అరటి పండ్లు, పిన్నికి చిన్న అరటి పండ్లు అంటే బాగా ఇష్టం అట, అందుకోసం అని పెట్టుకున్నాను. నేనైతే ఫస్ట్ టైం తింటా ఉన్నాయి చిన్న అరటి పండ్లు. ఎందుకు పిన్ని, ఏం టేస్ట్ ఉంటాయి ఇవి?
అంటే ఇవి కొంచెం వాటికంటే టేస్ట్ బాగుంటుంది, కొంచెం వేరే ఉంటుంది టేస్ట్.
వాటికంటే టేస్ట్ బాగుంటాయట, అందుకోసం అని చెప్పేసి ఇవి కూడా రెండు పెట్టుకున్నాం.
టేస్టే ఉంటాయి, అంత పుల్ల పుల్లగా అంత ఎట్లా ఉంటాయి.
అలా కొంచెం గింజల్లాగా ఉండి అంటే ఆ టేస్ట్ నాకు నచ్చుతుంది.
ఇక ఏదో ఒకటి ఇక.
<laughs> ఇంకా పక్క కూల్ డ్రింక్ కూడా పెట్టుకున్నాం అనమాట.
అంటే అది నేను చిన్నగా ఉన్నప్పుడు మా మా అమ్మ ఎప్పటికి రావు, ఎప్పుడో ఒకసారి సీజన్లో వస్తాయి. అప్పుడు ఆ సీజన్ ఇదే కావచ్చు, అప్పుడు తీసుకొచ్చేది.
ఆహా
అట్లా తెలుసు నాకు. అమ్మ ఎక్కువ తినేది ఇవి, నాకు కూడా ఇష్టం.
ఆహా
ఆహా, ఇక వాళ్ళ అమ్మ ఎక్కువ తినేదాన్ని వాళ్ళ అమ్మ గుర్తుగా ఎక్కువటికి ఆ ఆచారం ముడగొట్టద్దు అని చెప్పి అత్తమ్మ కూడా తింటుంది అన్నట్టు.
ఆ, అంటే అవి కనబడ్డాయి అంటే మార్కెట్కి పోతే కొనుక్కొచ్చేది అమ్మ.
ఆహా.
ఆ,
ఇగో పిన్ని చికెన్ బిర్యానీకి పక్కకు సూప్ కూడా వేసింది. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తా ఉన్నదో. ఇంకా లేట్ చేయకుండా,
ఎవరైనా చూస్తే హోటల్ తెచ్చుకున్నారు అనుకోవచ్చు, కానీ ఆ అన్నం చూస్తేనే తెలుస్తుంది హోటల్ తేలేదని.
లేదు, మంచిగా ఉంటుంది.
ఎందుకంటే కలర్ కలర్ మంచిగా ఉంటుంది అన్నం బయట హోటల్లో తెస్తే.
అవును,
ఇక అత్తమ్మ చేసింది మంచిగా తినడానికైతే కమ్మంగా ఉంటుంది.
ఇదే బాగుంటుంది.
కానీ
అది కలర్ఫుల్గా ఉంటుంది కానీ అది అంత టేస్ట్ ఉండదు, ఇదే బాగుంటుంది.
ఇది మస్తు టేస్ట్ ఉంటుంది. మళ్ళీ మనం ముల్కనూరు రైస్తో చేసినాయి అనమాట,
అవును అత్తమ్మ మరి టేస్ట్ చేసింది అంత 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 ఎట్లా ఉంటుంది అంటారు కదా, మరి ఇది టేస్ట్ ఉంటుందా? ఎందుకంటే టేస్ట్గా చేసింది మంచిదేనా అని.
ఏ ఏమో.
మంచిదే.
అంటే టేస్ట్గా చేసింది హోటల్లో టేస్ట్ చేస్తారు కానీ దానిలో అదొకటి ఇదొకటి కలిపి చేస్తారు అని అంటారు కదా, మరి ఇప్పుడు అత్తమ్మ చేసింది మరి
అదొకటి ఇదొకటి అంటే అన్నీ ఇంట్లో ఉన్నాయి. కొబ్బరి మన ఇంట్లో వాడుకునేది, మంచిగా నెయ్యి పిన్ని చేసింది. మళ్ళీ మన బర్రె పాలు వస్తాయి పిన్ని వాళ్ళ ఇంటికి, ఆ మీగడ తీసి మీగడతోని నెయ్యి చేసింది అనమాట. ఆ నెయ్యితో చేసినాయి అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. అయితే మంచి కడుపుకు హాయిగా అనిపిస్తుంది, తిన్న తర్వాత కూడా మంచిగా ఉంటుంది.
ఏదో ఒకటి కానీ రెడీ 1 2 3 స్టార్ట్. మొత్తం అన్ని తినాలి కానీ
ఫస్ట్ అన్నమా?
అన్నం అయిపోవాలి, మిర్చి అయిపోవాలి, అరటి పండ్లు అయిపోవాలి, చిన్న చిన్న అరటి పండ్లు.
టేస్ట్ అయితే సూపర్ ఉంది.
మేము తినేటట్టు చెప్పకు.
మీ టేస్ట్ చూస్తే చెప్తారు మంచిగా ఉందని.
మా పిన్ని ఇది వరకు మా పిన్ని ఇట్లా మెల్లనే తింటా కదా అని అనుకున్నా, కానీ తనకి ఇష్టమైన పన్నీర్ బిర్యానీ తిండి పోటీలో పిన్ని గెలిచింది. ఇప్పుడు నాకు ఇష్టం నాకు ఇష్టం అని గిన్ని సార్లు చెప్తా ఉన్నా, మరి ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము.
అత్తమ్మనే చేసుకునేది కాబట్టి అత్తమ్మనే గెలుస్తుంది అనిపిస్తుంది, ఎందుకంటే తనకు నచ్చినట్టు చేసుకుంటుంది కదా. చెరెంత పెట్టుకున్నారు అరకిలో అరకిలో కదా, ఈజీగా తినేటట్టే ఉన్నారు. మీరు కిలైనా తింటారు కానీ మనుషులను చూస్తా అంటే కిలకిల తినేటట్టున్నారు, అరకిల కాడ ఆగేటట్లేరు. అత్తమ్మ నీకు బయట బిర్యానీ ఇష్టమా, ఇక్కడ బిర్యానీ ఇష్టమా, ఇంట్లో చేసిన బిర్యానీ ఇష్టమా?
అప్పుడప్పుడు బయట.
అత్తమ్మ అంత మాట్లాడుకుంటా ఒక మింగు ఎప్పుడు తింటూనే ఉండు, ఎందుకంటే నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పుకుంటూ ఉంటే నువ్వు ఓడిపోతావు. వర్షి, నీకు బయట బిర్యానీ ఇష్టమా, ఇంట్లో బిర్యానీ ఇష్టమా?
నాకు ఇంట్లో చేసిన బిర్యానీ ఇష్టం, కానీ ప్రతిసారి తినబుద్ధి అయినప్పుడల్లా చేసుకోలేం కాబట్టి అప్పుడప్పుడు బయట నుంచి తెస్తే కూడా ఇష్టమే, ఎందుకంటే మాకు పని తప్పుతుంది
బయట నుండి తింటే బాగా.
అత్తమ్మ నువ్వు మాట్లాడకు, నేను దాన్ని మాట్లాడిపిస్తాను, ఎందుకంటే అది జర కాసేపు మాట్లాడుతుంది తినది అని చెప్పి మాట్లాడిపిస్తే నువ్వు
కదా.
అవునా?
దాన్ని కల్పించుకొని మాట్లాడతాను.
అవునా? మాట్లాడి మాట్లాడి మాట్లాడి.
వర్షి సూప్ ఎట్లున్నది వర్షి?
సూపర్ అంటే సూపర్ ఉంది. మా చిన్న తమ్ముడు రాహుల్ చూస్తే కుళ్ళుకుంటాడు, మా మమ్మీ నేను నచ్చినప్పుడైతే చేయలేదు అక్కకైతే చేసి పెడతాందని బాధపడతాడు కావచ్చు ఈ చికెన్ బిర్యానీ చూస్తే. ఎందుకంటే రాహుల్ కూడా మస్తు ఇష్టం. అంటే అజయ్ అంతగానో పర్టికులర్గా ఉంటాడు, ఇది ఇష్టం ఇది ఇష్టం లేదు అని. కానీ రాహుల్ నేనైతే ఫుడ్ మీద మస్తు పర్టికులర్గా ఉంటాం, ఇష్టమైన అన్ని పిండితో చేయించుకొని తింటూ ఉంటాం అన్నట్టు. అందులో చికెన్ బిర్యానీ బాగా ఫేవరెట్ మా ఇద్దరికి.
అవునా?
రాహుల్ అయితే ఊకే చేయమంటాడు.
ఇంకా చికెన్ ముక్కలు ఎట్లా ఉడికినాయా? మంచిగా ఉడికినాయా చికెన్ ముక్కలు? అత్తమ్మ నువ్వు తినత్తమ్మా, ఊ లేదు ఆ లేదు, నువ్వెందుకు అంటాను? వర్షి చికెన్ ముక్కలు మంచి
బాగా పిన్నే గెలవాలనుకుంటాను, అందుకే నన్నే మాట్లాడిపిస్తాడు. ముచ్చట్లు ఆపి నేను ఫస్ట్ తిండి మీద దృష్టి పెడతా.
అట్లా కాదు గదే, నువ్వు ఎప్పుడు తిండి మీద దృష్టి పెడతావనే. నువ్వు వర్షి చికెన్ ముక్కలు ఉడికినాయా మంచిగా, కమ్మగానే అనిపిస్తానయా?
నెయ్యిలో ఫ్రై అయ్యి నెయ్యి టేస్ట్ తెలుస్తాను.
అవునా? ఏ నెయ్యి అది? ఆవు నెయ్యా బర్రె నెయ్యా?
మరి ఏ పాలు వస్తాయో పిన్ని?
బర్రెపాలు.
బర్రె పాలేనా?
నువ్వెందుకు అత్తమ్మ చెప్తావు? ముచ్చట్లు అంటే అత్తమ్మ మూతలు చాపుతుంది, అక్కడ మిస్ అవుతుంది.
నువ్వు అడిగే ప్రశ్నలకు నాకు కూడా సమాధానం చెప్పు.
ఎప్పటికీ అల్లుడిని గౌరవిస్తూ ముచ్చట ఎప్పుడు అలవాటు కదా, అంటే ముచ్చట.
ఇప్పుడు నేను అవసరం లేదంట నా ముచ్చట.
మిర్చి లోపల తినకుంటానా మిర్చి?
నీ ఇష్టం అత్తమ్మ, నీ ఇష్టం వచ్చినట్టు తిను, నేను చూసుకుంటా కదా ఇక్కడ.
నువ్వు ఇప్పుడు ఏదంటే అదే అంటాడు.
మనిషి సూప్ అయితే మంచిగానే ఉన్నదంటావు లాస్ట్కి. కారం అనిపిస్తుందా? హోటల్ లాగా ఉన్నదా ఇంట్లో లాగానే ఉన్నదా? మిర్చి ఉన్నది ఒకసారి తినకాగు అత్తమ్మ, అది మిర్చి ఉన్న ఒక అది అన్నం ఒకసారి తింటాను చూడు.
నేను కూడా తింటా. అమ్మో అమ్మ ఏంది పిన్ని ఫాస్ట్ ఫాస్ట్.
హోరాహోరీగా జరుగుతున్న పోటీలో మరి గెలిపేవారిది అత్తమ్మకు దెబ్బకి చెమటలు వస్తాయి.
కాదు, వాటర్ పడ్డాయి.
అత్తమ్మ తాగే తాగాక మీద పోసుకుంటారు ఆ నీళ్ళు. ఇప్పటిదాకా అర్ధ గంట చెప్పేసావు కాదు అత్తమ్మ మేకప్, ఇప్పుడు ఆ మేకప్ అంతా పోతుంది నీళ్ళ మీద పోసుకుంటే. వర్షి నువ్వు మేకప్ వేసినాక ఇట్టేమంటావానే? ఆ కుచ్చుకొని తాగుతాను దాని మొన్న అంట్లు తీయలేక పాపం అత్తమ్మ కడిగి కడిగి చచ్చిందట బాటిల్లు.
అయ్యో ఇవి రెండు తింటామా?
అత్తమ్మకి ఇష్టమైన అరటి పండ్లు టకటక తింటది ఇప్పుడు. అత్తమ్మ నవ్వక అత్తమ్మ, నాకు అర్థం కాదు కానీ నువ్వు నవ్వుడికే సగం పోతాంది. ఏ వర్షి ఏం తిండే నాకు అర్థం కాదు. కుంభాల కుంభాలు తిండికి ఇక్కడ నేను పోతుందా?
ఆ! హ్మ్. అయ్యో!
అయిపోయింది.
జస్ట్ గిక్కడనేనా?
ఏంది అసలు అయ్యా, అది అవసరం లేదు అత్తమ్మ, అసలు తాగుడు. నువ్వు అది అరటిపండే కథం చేస్తే అయిపోవు.
అవునా? అయ్యో!
అబ్బా నిజంగా మస్తు హోరా హోరీగా,
మరి నువ్వు చెప్పలే. అసలు నువ్వు చెప్పలే.
మస్తు హోరా హోరీగా నడిచింది అసలు. అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
అయ్యో! అసలు నేను ఇదే అనుకున్నా. లేకపోతే నాదే ఫస్ట్ అయిపోవు. ఇది కూడా ఓడిపోవాలి కావచ్చు. జస్ట్ కొంచెం అసలు.
నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. పిన్ అయితే ఫుల్ పోటీ ఇచ్చింది. నేను ఎక్కడ ఓడిపోతా అసలు, ఓడిపోతా కావచ్చు అని మస్తు భయమైంది నాకైతే. టక్క టక్క మింగిన నేను అసలు ఘోరంగా. పిన్ని ఏమైంది పిన్ని మొత్తము?
అసలు నేనే.
పిన్ని తిండిపోటీ వీడియోలు చూసి ఇట్లా తినాలి ఇట్లా తినాలని ముందే ఫిక్స్ అయిపోయింది అన్నట్టు. ఈసారి నేనే గెలవాలి ఖచ్చితంగా అని
ఆ! అంటే ఇదివరకు రెండిట్లా పాల్గొన్నా కాబట్టి కొంచెం
కొంచెం అనుభవం వచ్చింది అన్నట్టు.
అనుభవం వచ్చి కొంచెం ఫాస్ట్‌గా.
నేను అత్తమ్మ గెలుతుందని ఖచ్చితంగా అనుకున్నా, కానీ
కానీ
ఆ!
జస్ట్ మిస్టేక్లో ఓడిపోయింది.
నిజంగా టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నది.
అవును.
నిదానంగా మంచిగా ఇట్లా ఒక్కొక్క బుక్క కమ్మదనాన్ని ఆస్వాదించేటట్టున్నది.
హ్మ్.
నా కోసం పిన్ని చికెన్ బిర్యానీ చేసినందుకు నిజంగా thank you. అంటే పిన్ని దగ్గర ఎటువంటి మొహమాటం లేకుండా పిన్ని నాకు ఇది తినబుద్ధి అవుతుంది అని అంటే అది మన ముందు ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
ఇంకా పిన్ని చేసే వీటిలలో గోంగూర పచ్చడి అంటే కూడా బాగా ఇష్టం. ఇప్పుడు నా కోసం ఆల్రెడీ చేసి ఉన్నది, ఇది కొంచెం అరిగినాక అది తింటా అంటే అంత ఇష్టం అన్నట్టు. పిన్ని చేసిన కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవి పర్టికులర్గా అవంటే బాగా ఇష్టం ఉంటా ఉంటుంది. అందులో ఈ చికెన్ బిర్యానీ పిన్ని నా కోసమే స్పెషల్గా చేసుడు ఇంకా మంచిగా అనిపించింది. రాహుల్ మాత్రం ఖచ్చితంగా కుళ్ళుకుంటాడు, అబ్బా నేను వచ్చినప్పుడు ఏమో చేయలేదు.
అత్తమ్మ నెక్స్ట్ మటన్ బిర్యానీ చేయాలని కోరుకుంటున్నా, జర హోటల్ ఉండే తిరిగి చేయాలని కోరుకుంటానా.
మటనా?
మటన్ బిర్యానీ జర కొంచెం మీ కలర్ కొంచెం మారింది జర కలర్.
ఏమో! మటన్ అంత టేస్ట్ అనిపియదు కదా! మటన్ బిర్యానీ.
అయ్యో అత్తమ్మ చేయనని చెప్తుందా లేకుంటే టేస్ట్ అని చెప్తా
మటన్ బిర్యానీ అంత టేస్ట్ ఉండదసలు.
చేయనని చెప్తానట్టు షార్ట్ కట్లు అనిపిస్తుంది నాకు.
ఆ! కాదు.
చేయరాదని.
ఆ! అంటే చేయొచ్చుడంటే కొంచెం చూసి మా చేయొచ్చనుకో తెలుసుకొని. కానీ అంత టేస్ట్ అనిపియదు మటన్ బిర్యానీ.
అవును, కానీ చికెన్ అంటే చికెన్ బిర్యానీ అని బాగా ఇష్టంగా తింటా ఉన్నాము.
హ్మ్. హ్మ్.
టేస్ట్ మాత్రం బాగా నువ్వు మిస్ అయినావు బాగా.
అసలు నేను అసలు ఇట్లా నాది ఫస్ట్ అన్నం అయిపోయింది కదా కిరణ్.
అవునత్తమ్మ,
నేనే విన్ను కావచ్చు అనుకున్నా అసలు.
అవును
మొత్తం అప్పుడే ఉబ్బిపోయింది అన్నట్టుగా నేను గెలిచినా గెలిచినా అనుకున్నది లాస్ట్కి కథ అయిపోయింది.
అవునవును.
ఏ?
అట్లా పిన్ని కూతుర్ల పోటీలో కూతురు గెలవడం జరిగింది. ఇదివరకు ఇక్కడ రాహుల్ నేను పిన్ని పెట్టుకున్నాను.
పిన్ని కూతుర్ల పోటీలో కూతురు కొంచెం దొడ్డుండడం వల్ల కొంచెం ఎక్కువ తిని గెలవడం జరిగింది.
అయ్యో పిన్ని నువ్వు ఈ మధ్య నాకన్నా బాగా బక్క పడతాను, చిన్నగా అనిపిస్తాను, నా వయసు పెద్దగా కనబడుతుందా ఏంది కొంపదీసి?
మరి ఏ లేదు.
కొంప తీసి కాదు, కొంప ఉంచి కూడా నీ వయసు పెద్దగా కనబడుతుంది.
అయ్యో. ఇదండి సరదా సరదా తిండి పోటీలో పాపం మా పిన్ని ఖచ్చితంగా నేనే విన్ అవుతా అనుకున్నాను, కానీ చిన్నగా చిన్నగా ఇంట్లో పిన్ని స్పోర్టివ్గా తీసుకో 2-3 సెకండ్లలోనే
హ్మ్. అంటే ఒక్క 2 సెకన్లల్లనే కిరణ్. ఒక్క 2, 3 సెకన్లల్ల వర్షం మింగింది. అది కొంచెం నోట్లో ఉన్నది అంతే ఇగ.
అట్లున్నది. అయితే నాకు ఇష్టమైన తిండి పోటీ అని నేను అంతగానో స్పెషల్గా చెప్పినప్పుడు నేను గెలవాలి ఖచ్చితంగా అని ఇక ఇద్దరు మీద సవాల్ అన్నట్టు ఒకటే మింగుడు మింగిన. ఇక నేను అప్పటి వరకు నేను ఇంకా ఆశ్చర్యపోయినా, పిన్నిది కొంచెమే ఉన్నది, నాదే ఎక్కువ ఉన్నది రైస్ లాస్ట్ లాస్ట్ చూసుకుంటే. అట్లా సరదా సరదా ఇట్లా తిండి పోటీలు పెట్టుకుంటా ఉన్నాం. ఫ్యామిలీ కూడా ఇట్లా ఇష్టంగా పాల్గొంటా ఉన్నది అనమాట. ఎవరు గెలుస్తారు ఏందని ఆ కుతూహలం అనేది కంటిన్యూ అవుతా ఉన్నది అనమాట. ఇదండి మా పిన్ని చేసిన చికెన్ బిర్యానీలో నేను విన్ అవ్వడం జరిగింది. చివరి వరకు ఈ వీడియో విషయంలో ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.